నాని సుజిత్ కాంబినేషన్ లో రాబోతున్న చిత్రం అభిమానుల్లో ఉత్సాహం నింపుతోంది. ఈ సినిమా పూజా కార్యక్రమం ఓజీ విడుదల తర్వాత జరగనుంది. నాని the Paradise చిత్రీకరణ పూర్తి చేసిన వెంటనే ఈ ప్రాజెక్టులో చేరనున్నారు.
నాని, సుజిత్ కలిసి తెరకెక్కించబోతున్న ఈ చిత్రం ఇప్పటికే సినీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఈ సినిమాకు బ్లడీ రోమియో అనే వర్కింగ్ టైటిల్ ఖరారు చేశారు. ఈ టైటిల్ సినిమా కథాంశంలో ఉన్న డ్రామా యాక్షన్లను సూచిస్తుందని అంటున్నారు. ఓజీ సినిమా విడుదల తర్వాత ఈ చిత్రం పూజా కార్యక్రమం జరిగే అవకాశం ఉంది. నాని ప్రస్తుతం the Paradise చిత్రీకరణలో బిజీగా ఉన్నారు. ఈ సినిమా పూర్తయిన వెంటనే ఈ కొత్త ప్రాజెక్టులో జాయిన్ కానున్నారు. సుజిత్ దర్శకత్వంలో ఈ సినిమా యాక్షన్ ఎమోషన్స్ తో నిండిన ఓ గ్రిప్పింగ్ డ్రామాగా రూపొందనుందని సమాచారం. అభిమానులు ఈ కాంబినేషన్ పై భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఈ చిత్రం గురించి మరిన్ని అప్డేట్స్ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
ఒక ధాగడ.
సినిమా పరిశ్రమలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగం రోజురోజుకు పెరుగుతోంది. కానీ ఈ టెక్నాలజీ సినిమా సౌందర్యాన్ని దెబ్బతీస్తోందని కోలీవుడ్ నటుడు ధనుష్ ఆందోళన వ్యక్తం చేశారు. రంజానా రీ రిలీజ్లో ఏఐ మార్పులపై ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ వివాదం ఏంటి? పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సినిమా రంగంలో కొత్త అధ్యాయాన్ని తెరుస్తోంది. అయితే ఈ సాంకేతికత సినిమా యొక్క భావోద్వేగ లోతును నాశనం చేస్తోందని ధనుష్ ఆవేదన వ్యక్తం చేశారు. రంజూనా సినిమా రీ రిలీజ్ కోసం ఏఐ ద్వారా క్లైమాక్స్ ను మార్చడం ఆయనకు ఆగ్రహం తెప్పించింది. ఈ మార్పు సినిమా యొక్క అసలైన ఆత్మను చంపేస్తోందని, కళాకారుల సృజనాత్మకతకు ఆటంకం కలిగిస్తోందని ఆయన ఆరోపించారు. ఏఐ సాంకేతికత సినిమా నిర్మాణంలో వేగాన్ని, ఖర్చు తగ్గింపును తెచ్చినా సహజత్వాన్ని కోల్పోయే ప్రమాదముందని సినీ విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. ఈ వివాదం సినీ పరిశ్రమలో ఏఐ భవిష్యత్తుపై కొత్త చర్చలకు దారితీస్తోంది. ఈ పరిణామాలు ఎటు దారితీస్తాయో చూడాలి. సంగీత సెన్సేషన్ అనిరుద్ రవిచందర్ మరోసారి వార్తల్లో నిలిచారు. జైలర్, దేవరా సినిమాలో హిట్ ట్యూన్స్ ఇచ్చిన అతడు తన సంగీతంలో ఏఐ సాయం తీసుకుంటానని వెల్లడించారు. కూలీ సినిమా పాటల వివాదంలో ఈ ట్విస్ట్ ఏంటి? పూర్తి వివరాలు చూద్దాం. అనిరుద్ రవిచందర్ సంగీతం యూత్ కు ఎప్పుడూ ఎనర్జీ బూస్టరే. జైలర్లో జుజుబి, దేవరలో చుట్టమల్లే పాటలు బ్లాక్ బస్టర్ హిట్స్ అయినా కాపీ ఆరోపణలు వెంటాడాయి. తాజాగా కూలీ సినిమా పాట పవర్ హౌస్ కూడా అమెరికన్ ర్యాప్ తో సమానంగా ఉందని నెటిజన్లు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో అనిరుద్ సంచలన వ్యాఖ్యలు చేశాడు. తన సంగీత నిర్మాణంలో చాట్ జీపీటీ వంటి ఏఐ సాధనాల సాయం తీసుకుంటున్నానని వెల్లడించారు. ఈ ఏఐ సాయం లిరిక్స్ కోసమా, ట్యూన్స్ కోసమా అనేది స్పష్టం చేయలేదు. ఏఐ వాడకం కొత్త ఐడియాలను తెస్తుందా లేక వివాదాలను తప్పిస్తుందా అనే చర్చ జోరందుకుంది. కూలీ సినిమాకు ఈ ఏఐ టచ్ ఎలాంటి ఫలితాన్నిస్తుందో చూడాలి.